హాయ్ అండి, welcome to Kavitha channel. ఈరోజు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే నేను వచ్చేసానండి. చూసేయండి దానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా అయితే రాగి దోశకైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. దానికి కావాల్సిన ఒక కప్పు వరకు రాగులు తీసుకున్న, హాఫ్ కప్పుకి తక్కువగా అయితే మినపప్పు తీసేసుకుంటున్నా, ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకుంటున్నా. ఇదిగోండి మెంతులైతే ఒక స్పూన్ వరకు. ఈ మూడిటిని ఒక గిన్నె తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పెట్టేసుకుందామండి. అందుకు కావాల్సింది ఒక గిన్నె అయితే తీసేసుకున్నా అండి. ఇందులోకి ముందుగా చూపించిన రాగులు, మినపప్పు, మెంతులైతే వేసేసుకుందాం. ఇవి శుభ్రంగా కడుక్కొని ముందు నానబెట్టేసుకోవాలి. ఆరు నుంచి ఏడు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే మార్నింగే నానబెట్టేసుకుంటున్నా, ఈవినింగు నేను గ్రైండ్ చేసేసుకుంటాను. ఇలా నానబెట్టుకున్న దానివల్ల దోశలు అయితే మంచిగా వస్తాయి. ఇవి ఎంత మంచిగా నానితే అంత మంచిదండి. ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఒక లీటర్ వరకు అయితే నేను వాటరు పోసేసుకుంటున్నాను. ఇలా పోసేసుకొని నేనైతే ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎన్ హెల్త్కి అయితే ఎంతో మంచిదండి. చూడండి మూత పెట్టేశాను. ఈవినింగ్ చూడండి ఎలా నానిపోయాయో. ఇలా నానితే చాలా మంచిదండి. ఇలా నానిన దానిని మనమైతే గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకున్నా అండి నేను. ఇందులోకి వేసేసుకుంటున్నా. మిగతా ప్రాసెస్ అంతా అలాగే చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండి ఒక ఓవర్ నైట్ అయితే వదిలేసేయాలి. ఇలా చూడండి, నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నా మీకు ఎలా పులిసిందో కూడా చూపిస్తా చూడండి. ఇలా పులవడం వల్ల దోశలు అయితే చాలా టేస్టీగా చాలా స్మూత్గా అయితే వస్తాయండి. చూడండి ఎలా పులిసిందో. ఇందులోకైతే ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ వేసేసుకుంటున్నా. ఇలా వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసి బాగా కలుపుకోవాలి. ఈ దోశ కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి అయితే చేసేసుకుంటా. అందుకు కావాల్సిన మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక కొబ్బరి ముక్క ఇలా ముక్కలు చేసి పెట్టేసుకున్నాను. ఒక బాండీ తీసేసుకొని ఇలా వేయించేసుకుంటున్నాను నేను పచ్చిమిరపకాయలు. చూడండి ఎలా వేయించేసుకున్నానో. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి. ఈలోగా మనమైతే మిక్సీ జారు తీసుకొని కొబ్బరి ముక్కలు, మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అయితే చింతపండు తీసేసుకుంటున్నా. ఇందులోకి తగ్గట్టుగా సాల్ట్ అయితే తీసుకున్నా.
ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా ఒక గిన్నె తీసుకొని ముందుగా పట్టిన అయితే పచ్చడి వేసేసుకోవాలండి. ఇలాగా ముందుగా ఒక మూకడ పెట్టేసి ఒక స్పూన్ ఆయిలు, జీలకర్ర ఆవాలు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. టేస్ట్ టేస్ట్ సూపర్, ఎంతో హెల్తీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈలోగా మనమైతే పెన్నం పెట్టేసుకొని వేడెక్కిందో లేదో ఒకసారి నీళ్ళు చల్లేసుకుందాము. ఇలా వేడెక్కిన దాంట్లో నేనైతే రెండు స్పూన్లు వరకు దోశపిండి వేసేసుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నా. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైతే పిల్లలకైతే ఎముకల బలానికి కూడా చాలా అంటే చాలా మంచిది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు కూడా ఈ దోశ, రాగి దోశ చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా రెండు పక్కలైతే మనము కాల్ చేసుకోవాలి. కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇంకా మిగతా దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. దోశ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇలా రెండు సైడ్లు కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.